Hi everyone, welcome to our channel. This is Mr. B. Srinivas, School Assistant Physical Science, working at Government High School, Sanath Nagar Old, Medchal District, Hyderabad. ఈ ఛానల్లో మనం ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి పథకం గురించి నేర్చుకోబోతున్నాం. మరి నేర్చుకోబోయే ముందు మనం ఇతరులందరికీ సహాయపడాలి కదా, అందువల్ల ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోను పంపించండి. తద్వారా వాళ్ళందరికీ కూడా మనము సహాయం పడిన వాళ్ళం అవుతాం. తద్వారా మీకు కూడా ఎప్పటికప్పుడు కొత్త సమాచారంతో మంచి మంచి వీడియోలు పొందవచ్చు. మరి ఏమిటా పథకం అంటే, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ప్రధానమంత్రి సుకన్య సమృద్ధి యోజన. ఇది ఆడపిల్లల పాలిట వరంగా చెప్పవచ్చు. ఆడపిల్లలను సమాజంలో తల ఎత్తుకొని ఉండేలా చక్కటి చదువులతో అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళడానికి మరి ఎవరికైనా డబ్బులు అవసరం కదా. ఆ డబ్బులు లేనటువంటి తల్లిదండ్రులకు ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అనేది అత్యంత గొప్ప వరంలా చెప్పవచ్చు. మరి దాని వివరాలేంటి, ఎంత డిపాజిట్ చేయాలి, మనకెంత లాభం వస్తుంది, ఇత్యాది విషయాలు గురించి ఈ ఛానల్లో చర్చిద్దాం. మరి ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే, ఇద్దరు ఆడపిల్లలున్నటువంటి తల్లిదండ్రులు దీన్ని స్టార్ట్ చేయవచ్చు. మరి మీకు డౌట్ రావచ్చు, ట్విన్స్ అయితే ఎట్లా? ఎస్, ట్విన్స్ అయినప్పుడు ముగ్గురు ఆడపిల్లల వరకు ఇది ఛాన్స్ ఉంటుంది. మీ ఇంటి పక్కన ఉన్నటువంటి ఏ బ్యాంకులోనైనా పోస్ట్ ఆఫీస్లోనైనా ఈ అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. మరి మనందరం కోరుకునేది ఇంకొక అంశం ఉంది, ఏమిటి? Income tax. Income ట్యాక్స్కు మనకేమైనా ఉపయోగపడుతుందా? బేషుగ్గా ఎవరైతే ఏ పథకంలో చేరుతారో సెక్షన్ 80C క్రింద ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది సోదరులారా. మరి ఇది పేదవాళ్ళకా ధనవంతులకా? అందరికీ మిత్రులారా. ఎట్లా అంటే మినిమం 250 రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు, మ్యాక్సిమం 1.5 లక్షల వరకు కూడా దీన్ని స్టార్ట్ చేయవచ్చు సంవత్సరానికి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక బ్యాంకు నుండి ఇంకో బ్యాంకులోనికి మారొచ్చు. మీకు దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ఉంటే పోస్ట్ ఆఫీస్లో కూడా దీన్ని అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. మీరు అక్కడ ఇల్లు చేంజ్ అయ్యారు, లేదా వేరే గ్రామానికి వెళ్ళారు, వేరే పట్టణానికి వెళ్ళారు ట్రాన్స్ఫర్లో, అప్పుడు మీకు దగ్గరలో ఆ బ్యాంకు లేదనుకోండి, ఉన్న బ్యాంకులోనికి ట్రాన్స్ఫర్ చేయవచ్చు. లేదా పోస్ట్ ఆఫీస్ ఉందనుకోండి, పోస్ట్ ఆఫీస్లోనికి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. పోస్ట్ ఆఫీస్ నుంచి బ్యాంకుకి, బ్యాంకు నుంచి పోస్ట్ ఆఫీస్కి, ఎటు నుంచి ఎటైనా దీన్ని చేంజ్ చేసుకోవచ్చు. మరి వడ్డీ ఎంత అనేది మన అనుమానం. ప్రస్తుతం అయితే ఇది 7.6 ఇస్తున్నారు పర్ యానం. ఎప్పటికప్పుడు రేట్లు మారుతూ ఉంటాయి. ఇదే రేటు ప్రకారం గనకైతే మీరు మీ అమ్మాయి, మీ పాపాయి, మీ బంగారు తల్లి ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడు గనక దీన్ని 1.5 లక్షలతో గనక ప్రారంభిస్తే 20 సంవత్సరాలు కట్టిన తర్వాత మీకు 63.65 లక్షలు వస్తుంది. అమ్మాయి వయసు 10 సంవత్సరాల వయసు వరకు ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే ఎంత త్వరగా చేస్తే మనకు అంత మంచిది మిత్రులారా. ఈ పాయింట్ మీరు గమనించండి, ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే వెళ్ళి ప్రారంభించండి. మరి ఎప్పటి వరకు అయ్యా అంటే 21 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు. తర్వాత ఎందుకు ఉండదు అంటే అమ్మాయి మన దగ్గర ఉండదు కదా, అమ్మాయిని ఆటోమేటిక్గా మ్యారేజ్ చేసి వేరే దగ్గరికి పంపిస్తాం కాబట్టి అంతవరకు మన బాధ్యతగా ప్రభుత్వం భావించి 21 ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు మనం దీన్ని కొనసాగించవచ్చు. మధ్యలో కూడా డ్రాప్ అవ్వచ్చు అనుకోని సందర్భంలో, కానీ అదే రేషియోలో మీకు ఇంట్రెస్ట్ జమ చేయబడుతుంది. మరి 18 ఇయర్స్ వచ్చాయి అంటే సుమారుగా ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ ఆ సమయంలో మనకు ఎడ్యుకేషన్ గురించి బాగా డబ్బులు అవసరం అవుతాయి. మరి ఎలా అంటే 18 సంవత్సరాల వయసు ఆ సందర్భంలో ఒకసారి మీరు 50% అమౌంట్ అందులోంచి విత్డ్రా చేసి ఎడ్యుకేషన్‌కి సంబంధించినటువంటి అవసరాలకు ఉపయోగించవచ్చు. వేరే ఇతరత్ర అవసరాలకు ఇది ఉపయోగపడదు. కంపల్సరీ ఎడ్యుకేషన్‌కి మాత్రమే యూజ్ చేయాలి. అదే ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నమాట. మరి అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మన దగ్గర ఏమేమి ఉండాలి అంటే ఏ డాక్యుమెంట్స్ ఉండాలి? అమ్మాయికి సంబంధించినటువంటి ఏజ్ ప్రూఫ్ కంపల్సరీ. తర్వాత పేరెంట్‌కి సంబంధించి పాన్ కార్డ్ ఉండొచ్చు, రేషన్ కార్డ్ ఉండొచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, పాస్పోర్ట్ అయినా, ఈవెన్ లాస్ట్‌కి మీ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్ అయినా తీసుకొని వెళ్ళవచ్చు. పోస్ట్ ఆఫీస్‌కి కానీ బ్యాంకుకి కానీ. వీటిని ఉపయోగించి మనం బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్‌లో అకౌంట్ మనం ఓపెన్ చేయవచ్చు. దీనికి పెద్ద కష్టమేమి ఉండదు. ఎందుకంటే పొదుపును ప్రోత్సహించాలన్నటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది దురదృష్టవశాత్తు చాలామందికి ఈ విషయం తెలియక మరి మరుగున పడింది. తెలిసినటువంటి వాళ్ళు బాగానే కట్టారు.
ఇది ఎవరైతే ఈ పథకంలో చేరారో, ఎవరైతే కట్టారో వాళ్ళ ఆడపిల్లలకు వరమనే చెప్పవచ్చు. ఎందుకంటే వివాహ వయసు సుమారుగా జనరల్గా మనం 21 ఇయర్స్ ఆ సందర్భంలోనే చేస్తుంటాం. అప్పుడు మనకు చేతిలో డబ్బులు ఇవ్వనేటటువంటి బాధ అక్కర్లేదు. ఈ దాచుకున్నటువంటి ఈ సొమ్ము మీకు చేతికి అందుతుంది ఆ సమయంలో. ఈజీగా మీ అమ్మాయి పెళ్లి చేయవచ్చు. ఎవరి మీద ఆధారపడకుండా, దయా దాక్షిణ్యాల మీద ఆధారపడకుండా, ఉచిత పథకాలపై ఆధారపడకుండా. పూర్తి వివరాలకు ఈ అఫీషియల్ వెబ్సైట్ను సందర్శించండి. పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే వెళ్ళి ఇమ్మీడియట్గా మీ అమ్మాయి పేర అకౌంట్ ఓపెన్ చేసి ఆ అమ్మాయికి బంగారు భవిష్యత్తుకు నాంది పునాది వేయండి. All the best my dear friends. మీ బంగారు తల్లికి మంచి భవిష్యత్తును అందజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మంచి మంచి వీడియోలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎట్ the same time మీకు తెలిసిన మిత్రులందరికీ ఈ వీడియోను పంపించి ఈ పథకంలో జాయిన్ అయ్యేటట్లు చూడండి. ఇంకొక ఆడపిల్ల భవిష్యత్తును కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము.